Who kill the బాబాయ్ అనేది అధ్యక్ష, ఇది అందరికీ తెలుసు. ఎవరు వెనకాల ఉండి చేయించారో అందరికీ తెలుసు. కానీ సిబిఐ ఎంక్వైరీ వేస్తే శాస్త్రోక్తంగా పద్ధతి ప్రకారం ఉంటుందని చెప్పి తమరి ద్వారా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి గారిని
ఆల్రెడీ ఉందమ్మా, ఉంది. నిజాలు తెలుస్తామని చెప్పి ఉంది ఆల్రెడీ
సిబిఐ ఎంక్వైరీ వేసి
ఉంది. సిబిఐ ఎంక్వైరీ నడుస్తా ఉంది, దాని ద్వారా నిజాలు చెప్తాం.
ఆ పాత సిబిఐ ఎంక్వైరీ కొంచెం ఫాస్ట్గా చేయాలి కదా సార్.
మా ఒకసారి మెంబర్స్ అందరూ కూడా దిశ మేము ఎలక్షన్లో క్వశ్చన్ చేసిందే who killed బాబాయ్ అని, ఇంకా జవాబు రాలేదు. తొందరలో జవాబు కూడా వస్తుంది, దాంట్లో సందేహం లేదు. అధ్యక్ష, ఇది ఒక కేస్ స్టడీ.